మేడం.
నేనే అన్నాను సార్ ఇందాక ఒక ఫోటో తీస్తాను మేడం అని.
ఈనాడు ప్రతిభా పాటవ పోటీలలో భాగంగా వ్యాసరచన పోటీలను పద్మవాణి స్కూల్లో ఈనాడు న్యూస్ పేపర్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఇందులో విద్యార్థులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా వ్యాసరచన పోటీలో ఏమి నిర్వహించారంటే, చంద్రయాన్ నుంచి ఏఐ టెక్నాలజీ వరకు అనే అంశం పైన వ్యాసరచన పోటీని నిర్వహించారు. అందులో పద్మవాణి స్కూల్లో ప్రతి ఒక్క విద్యార్థి వాళ్ళు, ప్రతి ఒక్క క్లాస్లో విద్యార్థిని విద్యార్థులు హాజరు కావడం జరిగింది. పెద్ద ఎత్తున హాజరయ్యారు. మొత్తం విద్యార్థులు హాజరయ్యారు. నెక్స్ట్ రాయడం జరిగింది పరీక్షలు. అందులో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి అర్జు పర్వీన్కు రావడం జరిగింది. రెండవ బహుమతి వచ్చేసి సెకండ్ ప్రైజ్ అకీఫ్ 8th క్లాసుకు రావడం జరిగింది. Third prize Yasmin 9th B section A section అమ్మాయికి రావడం జరిగింది. చాలా విద్యార్థులందరూ చాలా హ్యాపీగా ఫీల్ కావడం జరిగింది. వ్యాసరచన పోటీలు తాడిపత్రిలోని పద్మవాణి స్కూల్లో ఈనాడు న్యూస్ పేపర్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Anumula Andhra ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఆనందించండి, ఆహ్లాదంగా ఉండండి. Anumula Andhra channel, Anumula Andhra channel subscribe, please subscribe, subscribe. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేస్తారని భావిస్తున్నాం. ఈనాడు న్యూస్ పేపర్ వాళ్ళు నిర్వహించిన ప్రతిభా పాటవ వ్యాసరచన పోటీలో పద్మవాణి స్కూల్ తాడిపత్రిలో నిర్వహించిన పద్మవాణి స్కూల్ విద్యార్థులందరూ కూడా హాజరు కావడం జరిగింది.